నమస్తే, welcome to dot news. ఎన్నికల తర్వాత అటు వైసీపీ ఇటు టీడీపీలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఫ్యాన్ పార్టీ నేతలు నైరాశ్యంలో మునిగిపోయారు. సైకిల్ పార్టీ లీడర్లు సంబరాల్లో తేలిపోతున్నారు. ఇది ఎక్కడైనా మామూలే. కానీ రాజకీయ భిక్ష పెట్టి నెత్తి మీద పెట్టుకుని ఊరేగిన మహానేత విగ్రహాలనే ధ్వంసం చేస్తున్నా, పెట్రోల్ పోసి కాలుస్తున్నా ఒకరు ఇద్దరు తప్ప ఎవరూ బయటకు రాకపోవడం చూస్తుంటే ఇంతకంటే దారుణం ఇంకేమైనా ఉంటుందా అని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చాక వైఎస్ఆర్ విగ్రహాలను ఎక్కడికక్కడ ధ్వంసం చేస్తున్నారు. భట్టిప్రోలు పంచాయతీ పరిధిలోని అద్దేపల్లి దళితవాడలో అందరి ముందు వైఎస్ విగ్రహంపై పెట్రోల్ పోసి నిప్పంటించారు. పార్టీ అధినేత జగన్ బెంగళూరులో ఉన్నారు. రాష్ట్ర నాయకత్వం మాత్రం మన్ను తిన్న పాములా ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. ఈ విధ్వంసాన్ని ఖండించలేదు. నోళ్లకు ప్లాస్టర్లు వేసుకున్నారో ఏమో. చివరకు మాజీ మంత్రి మేరుగ నాగార్జున, వేమూరు ఇన్ఛార్జ్ varikuti ashok babu తప్ప ఎవ్వరూ ముందుకు రాలేదు. వైసీపీలో మహా సీనియర్లు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కో జిల్లాను శాసించగల స్థాయిలో రాజకీయాలు నడిపేవారు. అయినా తమకు రాజకీయ భిక్ష పెట్టిన మహానేత విగ్రహాలకే ఇలాంటి పరిస్థితి వచ్చినా పట్టించుకునే నాథుడే లేకపోతే ఎలా? అన్నీ అధినేతే చూసుకోవాలా? మరి వీళ్ళంతా ఏం చేస్తున్నట్టు? అధికారంలో ఉన్నప్పుడు పదవులు అలంకరించడమే కాదు, అన్ని హోదాలు అనుభవించారు కదా. మరి ఇలాంటప్పుడు బయటకు రాకుంటే ఎలా? భయమా? అధికార పక్షం కేసులు పెడుతుందని సైలెంట్గా ఉన్నారా? అలా అనుకుంటే రాజకీయాలు ఎందుకు? ప్రతిపక్షంలో ఉన్నా కూడా నిలదీయాలి కదా, రోడ్డు పైకొచ్చి ఖండించాలి కదా. అప్పుడే సొంత పార్టీ ద్వితీయ స్థాయి నేతలకు, కార్యకర్తలకు ఒక నమ్మకం, ఒక ధైర్యం కలిగించినట్లవుతుంది. ఇవేమీ చేయకుండా కామ్గా ఉంటే ఎలా? పార్టీ మనుగడ ఎలా సాధ్యం? బడా బడా లీడర్లంతా ఏమైపోయారు? వైఎస్ఆర్ విగ్రహం కాలిపోతున్నా మీకు ఏమీ అనిపించడం లేదా? ఇంత పిరికొళ్ళ? అన్నింటికీ జగనే ముందుండాలా? ఆయన లేకపోతే మీరు ఏం చేయలేరా? ఇదేనా మీ రాజకీయం? చివరకు వరికూటి అశోక్ బాబుకు ఉన్నంత ధైర్యం కూడా మీకు లేదా? అతడు చేసిన దీక్ష కూడా మిమ్మల్ని కదిలించలేదా? మీకు కనువిప్పు కలగలేదా? ఇలాంటప్పుడు మీకు రాజకీయాలు ఎందుకు? రాజకీయ సన్యాసం తీసుకోండని వైసీపీ క్యాడర్ మొత్తుకుంటోంది.
దివంగత వైఎస్ఆర్, క్షమించండి సార్, మీపై ఎంత అభిమానం ఉన్నా మా లీడర్లు మమ్మల్ని పట్టించుకోవడం లేదు, అందుకే ఏమీ చేయలేకపోతున్నామని ప్రతి కింది స్థాయి కార్యకర్త విలపిస్తున్నాడు. ఓటమి నైరాస్యం నుంచి బయటకొచ్చి పోరాడితే కానీ మీరు మళ్లీ రాజకీయాల్లో రాణించలేరని కార్యకర్తలే చెబుతున్నా నాయకుల్లో ఎందుకో చలనం కల్పించడం లేదని ఏపీ మొత్తం వినిపిస్తోంది. అధినేత ఆంధ్రాకు వస్తే కానీ ఈ అలజడి ఆగదేమో.
Please subscribe Dot News.